హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Veereshwari Pooja videos. ఈరోజు వీడియో ఏంటంటే, ఇవాళ మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి నేను లక్ష్మీ పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఇవాళ ఎలా చేసుకుంటానో మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను కుబేర కుంచం ఎలా పెట్టుకుంటానో కూడా మీకు చూపిస్తాను. అలాగే కొంతమంది కామెంట్లో అడిగారండి, మీ పూజా రూమ్ని చూపించవచ్చు కదా అని. అందుకే ఈరోజు నేను పూజా రూమ్ని కూడా చూపిస్తాను. పూజ మొత్తం అయిపోయాక ఎండింగ్లో అయితే మీకు నేను నా పూజ గదిని అయితే చూపిస్తాను. ఈరోజు ఉదయాన్నే లేచి ఇలా బయట మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా చిన్న లోటస్ ముగ్గు అయితే వేసేసుకున్నాను. గడపకు అలాగే తులసి కోటకు పూలైతే అలంకరించేసుకున్నాను. ఈ ముగ్గు వచ్చేసి కుబేర ముగ్గు అండి. ఈ కుబేర ముగ్గు కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా వేసుకుంటానో మీకు చూపిస్తాను. ఈ ముగ్గులో ఇలా పసుపు కుంకుమ అయితే వేసేసుకుంటున్నాను. ఈ కుబేర ముగ్గును ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేసుకోవాలి. నేనైతే తులసి కోట ముందు వేసుకుంటున్నాను. ఈ కుబేర ముగ్గును శుక్రవారం రోజు వేసుకుంటే చాలా మంచిదండి, అందుకే నేను ఈరోజు వేసుకుంటున్నాను. కొంతమంది కామెంట్లో అయితే అడిగారండి, మీరు తులసి కోటను ఎలా పెట్టుకున్నారని. ఇలానే అండి, ఇలా చిన్న స్టాండ్ వేసుకొని దానిపైన ఇది చెక్క పలక అండి. ఈ చెక్కకు నేను రెడ్ కలర్ పెయింట్ వేసుకొని పెయింటింగ్తో ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇలాగైతే ఉంటుంది ఇది. అలాగే గడపకు కుడివైపు ఇలా పద్మ ముగ్గు చిన్నది వేసుకొని నేను అష్టలక్ష్మి చెంబు అయితే పెట్టుకుంటాను. మీరు డైలీ నా వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా. ఇలా పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇలా శుక్రవారం రోజు అందంగా ముగ్గులు వేసుకొని ఇలా పూలు పెట్టుకొని అందంగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అయితే వేసేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా పూలతో అలంకరించుకొని పెట్టుకున్నానండి.
ఇక కుబేర కుంచం ఎలా పెట్టుకుంటానో నేను మీకు చూపిస్తానండి. ఇలా మొత్తం నీట్గా ఒక ప్లేట్లో పెట్టుకొని ఉన్నానండి మీకు చూపించడానికి. ఇలా ఒక ఇత్తడి ప్లేట్ అయితే తీసుకొని బియ్యం అయితే పోసుకోండి. ఆ బియ్యం మీద ఇలా కాయిన్స్ అయితే పెట్టుకోండి. కుబేర కుంచంకి కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. ఆ కాయిన్స్ మీద పెట్టుకోవాలి. కుబేర కుంచంలోకి పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి. తరువాత మూడు గుప్పెళ్ళ బియ్యం అయితే పోసుకోవాలి. పోసుకున్నాక శ్రీఫలం వేసుకోవాలి. ఆ తరువాత మళ్ళీ మూడు సార్లు బియ్యం అనేది పోసుకోవాలి. తర్వాత లక్ష్మీ గవ్వలు అనేవి వేసుకోవాలి. లక్ష్మీ గవ్వలు ఎల్లో కలర్లో ఉంటాయండి. తర్వాత మూడు సార్లు బియ్యం పోసుకోవాలి. గోమతి చక్రాలు అయితే వేసుకోవాలి. అన్నీ నేను నాలుగు నాలుగు వేసుకుంటున్నాను, ఎందుకంటే నాలుగు వేసుకుంటే మంచిది అన్నందుకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత వక్కలైతే వేసుకోవాలి. రెండు వక్కలు వేసుకున్నాను. ఆ తర్వాత బియ్యం మూడు సార్లు వేసుకోవాలి. తర్వాత చిట్టి గాజులు అనేవి వేసుకుంటున్నాను. ఆ తర్వాత బియ్యం పోసి పెట్టుకోవాలి. బియ్యం మీద పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇంకా ఇందులోకి గోల్డ్ అలాగే సిల్వర్ కాయిన్ కూడా వేసుకోవచ్చు, కానీ ఈసారి నేను వేసుకోలేదు. ఇలా పూలతో అయితే అలంకరించుకుంటున్నాను కుబేర కుంచం చుట్టూ. కుబేర కుంచంని లక్ష్మీ కుంచం అని కూడా అంటారు.
పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు నా పూజ రూమ్ని అయితే చూపిస్తాను, చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదే అండి మా పూజ రూమ్ డోర్ అండి. ఇలాగ అందంగా అయితే ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇక లోపల ఎలా ఉందో చూసేయండి మీరే. ఇలా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకున్నాను. ఇంట్లోనూ బయట ఇలా ధూపం వేసుకుంటున్నాను. శుక్రవారం రోజు ఇలా ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఇంట్లోకి వెళితే ఇది వచ్చేసి మా కృష్ణయ్య అండి. ఇలా చిన్న స్టూల్ అయితే వేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఎలా ఉందో చూడండి. ఇదే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటానండి. Thank you for watching.